అమెరికా ఎంత స్నేహంగా ఉన్నప్పటికి కూడా వేరే దేశాలు, ప్రధానంగా భారతదేశం ఎదగడం అనేది అమెరికాకి చైనాకి ఇష్టం ఉండదు. ఏదో రకమైన కుట్రలు చేస్తూనే ఉంటుంది. భారతదేశం ఎప్పుడైతే పాకిస్తాన్లో తన భారత వ్యతిరేక శక్తులు, మన భారతదేశంలో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తుల్ని రా సహాయంతో మర్డర్ చేసిందో, దాంతో ఎంతసేపటికి అమెరికాకి పెద్ద కడుపు నొప్పిగా ఉంది. అమెరికా శత్రువులు ప్రపంచంలో ఎక్కడున్నా సరే పోయి బాంబులు వేసి వస్తుంది. కానీ మనం చేసిన పని మాత్రం పెద్ద తప్పుగా చూపించాలని తహతహలాడుతుంది. దాంతో ఇప్పుడు కెనడాలో నిజ్జర్ హత్యతో భారతదేశం ఈ పని చేసిందని చెప్పి కెనడా చేత నానా యాగి చేసే ప్రయత్నం చేసింది. అయితే భారతదేశం గట్టిగా నిలబడి గట్టి సమాధానం కెనడాకి చెప్పడంతో ఆ విషయం కాస్త సద్దుమణిగింది. ఇప్పుడు కొత్తగా యూకే నుంచి వచ్చిన రిపోర్టు పంపిస్తుంది. ఆ రిపోర్టులో ఏంటంటే పాకిస్తాన్లో 20 మందిని వ్యక్తుల్ని చంపడానికి ప్రధాన కారణం రాయ్ అని చెప్పేసి రిపోర్ట్ ఇస్తుంది. ఇదంతా ఒక అమెరికా ప్రయత్నంగా అనిపిస్తుంది. ఇప్పుడు మన పక్కనున్న బంగ్లాదేశ్లో కూడా భారత వ్యతిరేక శక్తులను ప్రోత్సహించడంలో చైనాతో పాటు అమెరికా కూడా పాత్ర వహిస్తుంది. ప్రధానంగా మన చుట్టుముట్టున్న చిన్న చిన్న దేశాల్లో మన భారతదేశ వ్యతిరేక శక్తులను ప్రోత్సహించాలని అమెరికా, చైనా ప్రయత్నిస్తూ ఉన్నాయి.